ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం జై శ్రీరామ్. మహాకవి వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్రామాయణము అనే మహాకావ్యంలోంచి బాలకాండము అనే కాండంలోంచి మనము ఈరోజు 7వ సర్గం పారాయణకి మనము చేరుకున్నాము. నిన్నటి వరకు మనము అయోధ్య నగరము, అయోధ్య నగరాన్ని పాలించేటువంటి మహారాజు, అయోధ్య నగరం ఎంత శోభాయమానంగా ఉంటుంది, దశరథ మహారాజు గురించి ఇవన్నీ తెలుసుకున్నాం కదండి. ఈరోజు మనము దశరథ మహారాజు యొక్క మంత్రులు ఎవరు, వారి యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి అనే అంశాలని ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్ష్వాకు వంశజుడు, మిక్కిలి ప్రజ్ఞాశాలియు అయిన ఆ దశరథ మహారాజు యొక్క అమాత్యులో కార్య విచారణలో దక్షులు, ఇతరుల అభిప్రాయాలను గుర్తించడంలో కడు సమర్థులు. ఎల్లప్పుడూనూ రాజునకు ప్రియాన్ని కూర్చుట అంటే రాజుకు మేలు చెయ్యటం ఎందే ఆ మంత్రులందరూ కూడా నిరతులు, సద్గుణ సంపన్నులు. వీరుడును గొప్ప కీర్తి ప్రతిష్టలు గలవాడును అయిన దశరథుని యొక్క ఆస్థానమున 8 మంది మంత్రులు ఉన్నారు. వారు సర్వ వ్యవహారాల యందు ఎట్టి దోషాలను తావు ఇయ్యనివారు. సర్వదా రాజకార్యాలను నిర్వహించడం యందు తత్పరులు. దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు అనువాళ్ళు ఈ 8 మంది కూడా దశరథ మహారాజు యొక్క అష్టమంత్రులు అన్నమాట. ముఖ్యమైనటువంటి మంత్రుల్లో ముఖ్యమైన వాళ్ళు. వశిష్ఠుడు, వామదేవుడు అను మహర్షులు ఇద్దరూను ఆ ఆస్థానంలో ప్రధాన పురోహితులుగా ఉన్నారు. ఇక జాబాలి మొదలగు పురోహితులు, మంత్రులను మొదలైన వాళ్ళు ఉన్నారు. వారు న్యాయశాస్త్రము, దండనీతి మొదలైన రాజవిద్యలలో నిపుణులు, అకృత్యాలకు పాల్పడని వాళ్ళు, నీతి కుశలురు, విద్యుక్తమును గాని కార్యమును ఎడల విముఖులు, సుసంపన్నులు, మిక్కిలి ప్రజ్ఞావంతులు, రాజనీతిని ఎరిగిన వారు, అంటే బాగా రాజనీతిలోని బాగా తెలిసినవాడు అని, తిరుగులేని పరాక్రమం కలవారు, మంత్రాంగమునందు ఖ్యాతికెక్కినవారు, రాజకార్యములందు ఏమరపాటు లేనివారు, త్రికరణ శుద్ధి గలవారు, తేజోమూర్తులు, క్షమాగుణము కలవారు, కీర్తి ప్రతిష్టలు కలవారు, చిరునవ్వుతో ముందుగా మాట్లాడువారు. కోపము వలన కానీ, కోరికల వలన కానీ, స్వార్థ చింతన వలన కానీ అసత్యమునకు వడగట్టని వారు ఆ మంత్రులు. స్వరాష్ట్రముల యందు కానీ పరరాష్ట్రముల యందు కానీ జరిగినా జరుగుతున్నా జరగబోవు విషయాలన్నీ ఆ మంత్రులకు చారుల ద్వారా తెలుస్తూనే ఉంటాయి. ఆ మంత్రులు సమస్త వ్యవహారముల యందు సమర్థులు. మిత్రుల ఎడ తమ ప్రవర్తనకు సంబంధించి రాజపరీక్షలలో నెగ్గినవారు. అపరాధాలు చేసిన వారు తమ సుతులైనప్పటికీ కూడా నిష్పక్షపాతంగా దండించేవారు ఆ మంత్రులు. వారు కోశాగారాన్ని నింపడానికి ధనాన్ని సమకూర్చుటయందు యోగ్యతలను బట్టి వేతనాలని వసంగు చతురంగ బలములను సంరక్షించుటయందు జాగరూకులై ఉంటారు. అంటే చాలా జాగ్రత్తగా సైన్యాన్ని పరిరక్షిస్తూ ఉంటారు. ఇంకనూ వారు శత్రువులను ఎదుర్కోగల వీరులు కూడా. సర్వదా శత్రువులను జయించడానికి ఉత్సాహపడుతూ ఉంటారు. అయినా కూడా శత్రువులు నిరపరాధి అయినచో అతనిని దండించేవాళ్ళు కాదు. వాళ్ళు రాజనీతిని అనుసరించి శాసనాలను ఆచరణలో ఉంచేవారు. అందువలన స్వదేశవాసులైన సాధువులను రక్షించువారు, ఆ సాధువులను శిక్షించువారు. మరియు వారు బ్రాహ్మణులకు క్షత్రియులకును బాధ కలగకుండా ధనాగారమును నింపెడవారు. వాళ్ళు అపరాధుల యొక్క దోషములను తారతమ్యములను బట్టి, అంటే అపరాధ రుసుము చెల్లించే విషయంలో వారి శక్తి సామర్థ్యాలను బట్టి దండలను విధించెడవారు. మంత్రులందరూ త్రికరణ శుద్ధిగా ఏకగ్రీవముగా రాజ వ్యవహారాలను నడుపుచుండేవారు. ఆ పురమునందు కానీ ఆ రాజ్యమునందు కానీ అబద్ధమాడు వాళ్ళు ఎవ్వడూ కూడా ఎప్పుడూ కూడా లేరు. అయోధ్య నగరమునందు కోసల దేశమునందును ఏ ఒక్కడూ వంచకుడు కానీ పరస్త్రీరతుడు కానీ లేకుండను. అంటే అలాంటి వాళ్ళు లేరు అని చెప్తున్నారు. కనుక అంతటను ప్రశాంత నెలకొని ఉంది. ఆ మంత్రులందరూ శుభ్రవస్త్రాలను సముచితములైన వేషభూషణములను ధరించుచుండేవారు. వారు సచ్చీలురు. రాజహితమునందే దృష్టిని నిలిపి జాగరూకులై రాజతంత్రములను నడిపేవారు. వారు తల్లిదండ్రులు, గురువులు మొదలైన పెద్దలలో కల మంచి గుణములనే గ్రహిస్తారు. తమ సద్గుణముల కారణంగా పెద్దల ఆదరాభిమానాలకు పాత్రులైన వారు. వారు పరాక్రమముల యందు ప్రసిద్ధులు.
తమ బుద్ధి బలముచే భూత భవిష్యత్ వర్తమానముల విషయము పరిజ్ఞానము కలవారుగా విదేశముల యందును ఖ్యాతి వహించిన వారు వాళ్ళు. ఆ అమాత్యులందరూ ఇతర రాజులతో దేశకాల పరిస్థితులకు అనుగుణముగా సంధి చేసుకొనుటలో, యుద్ధాన్ని నడిపించుటలో ఎరిగిన వారు. కలిగిన సంపదతోనే తృప్తి పడేవాళ్ళు. మంత్రాలోచనను రహస్యముగా ఉంచుటలో సమర్థులు. సున్నితములైన విషయాలను సూక్ష్మబుద్ధితో ఆలోచన చేయుటలో ప్రతిభ గలవారు. రాజనీతి శాస్త్రపు లోతులను బాగా తెలిసినవాడు. రాజునకు హితం కలుగునట్లు ప్రియంగా మాట్లాడువాడు. ఇట్టి సద్గుణ సంపన్నులైన అమాత్యులతో కూడిన ఎట్టి వ్యసనములు లేని దశరథ మహారాజు కోసల రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. దశరథ మహారాజు గూఢచారుల ద్వారా స్వదేశ పరదేశ పరిస్థితులను గమనించుచు అధర్మమునకు తావు లేకుండా ధర్మయుక్తంగా ప్రజలను రంజింపచేయుచు దేశాన్ని పరిపాలించుచున్నాడు. మహాదాతగా సత్యసంధుడుగా ముల్లోకాలయందు ఖ్యాతికెక్కిన వాడే ఆ నరేంద్రుడు ఈ పృథివీని పరిపాలించుచున్నాడు. దశరథునకు పెక్కుమంది రాజులు మిత్రులుగా ఉండేవాడు. సామంతరాజులందరూ ఆయనకు పాదాక్రాంతులై ఉన్నారు. అతడు తన ప్రతాపముచే క్షుద్రులైన శత్రువులందరినీ రూపుమాపాడు. శత్రువులలో ఆయన కంటే అధికుడు కానీ ఆయనతో సమానమైన వాడు కానీ ఎవ్వడూ లేడు. ఇంద్రుడు దేవలోకం వల్లే ఆ దశరథుడు ఈ భూలోకాన్ని పరిపాలిస్తున్నాడు. రాజునకు హితాన్ని కూర్చడానికే తగిన విధంగా మంత్రాలోచనలు చెయ్యడానికి నియమింపబడిన వారు. ప్రభుభక్తి పరాయణులను, బుద్ధి కుశలులను, కార్యదక్షులను అయినట్టి మంత్రులతో కూడిన దశరథ మహారాజు తేజోమయమైన కిరణాలతో ఒప్పుచు ఉదయభానుని వలె ప్రకాశిస్తున్నాడు. ఇది శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందలి 7వ సర్గము సంపూర్ణం. ఇంకా రేపటి రోజు దశరథుడు సంతానం లేనందుకు విచారపడడం, అశ్వమేధ యాగం చేయడానికి సంకల్పించుకోవడం, ఈ విషయాల గురించి రేపటి రోజున మనము చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. జై శ్రీరామ్.